బైబిల్ చదివే పెట్రోల్ని కనుగొన్నారు. ఆ విషయం మీకు తెలుసా? పెట్రోల్ భూమి పొరల్లో ఉంటుందని బైబిల్ ఏనాడో చెప్పింది. బైబిల్ ఒక అద్భుతమైన జీవగ్రంథం. బైబిల్లో ఎన్నో వైజ్ఞానిక సంగతులు వ్రాయబడి ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల కిందట వ్రాయబడిన ఈ మాటల్లో విజ్ఞానం ఎంతో దాగి ఉంది. నేటి దేశాలన్నీ కూడా ఇంధనం ఇంధనం అంటూ వెతుకులాడుతున్నాయి. ఇంధనం లేకపోతే మనిషి యొక్క మనుగడ కష్టమైపోయే రోజులివి. చమురు మనిషికి లెక్కలేనన్ని ప్రయోజనాలు కల్పిస్తుంది. పశ్చిమాసియా, Iraq, Iran, Jordan, Syria, Lebanon, Saudi Arabia, Kuwait వంటి ఎన్నో దేశాలు ఒకప్పుడు ఎంతో పేద జీవితాన్ని గడిపాయి. సరైన తిండి బట్ట లేక ఎన్నో అవస్థలు పడ్డాయి. ఇలాంటి దేశాలు సంపన్న దేశాలుగా మారిపోయాయంటే కారణం ఏమిటి? చమురు. చమురు దొరికింది. భూమి లోపల మొదట ఒక రాతి పొరను దాటితే కొంత లోతులో మరొక రాతి పొర ఉంటుంది. రెండు రాతి పొరల మధ్యనున్న ప్రదేశంలో పెట్రోలియం దాగి ఉంటుంది. పైనుంచి భూమి లోపలికి రంధ్రం వేసి ఆయిల్ రింగ్స్ ద్వారా పెట్రోలియంను పైకి తీస్తారు. భూమి లోపల ఉన్న ఈ రాతి పొరలు కఠినమైన శిలలు అంటారు. వీటిని చెకుముకి రాతి శిలలు అని కూడా పిలుస్తారు. ఈ చెకుముకి బండ ఆయిల్ని భూమి లోపలికి ఇంకిపోనీయకుండా కాపాడుతుంది. ఈ రాతి పొరల మధ్య నుంచి మొదట పెట్రోలియంను ముడి చమురుగా తీస్తారు. ఇది ఘన, ద్రవ, వాయు రూపాల్లో ఉన్నటువంటి హైడ్రోకార్బన్లు, నీరు, లవణాలు వంటి మన్నుతో కలిసిపోయి ఉంటుంది. చమురుకు పెట్రోలియం అనే పేరు రావటం ఎలాగా అని ఆలోచిస్తే, పెట్రోలియం అనే పదం గ్రీకు పదం నుంచి వచ్చింది. పెట్రో అంటే బండ లేదా రాయి అని అర్థం. ఓలియం అంటే నూనె అని అర్థం. అంటే గ్రీకులోని పెట్రోలియంను ఇంగ్లీష్లో రాక్ ఆయిల్ అని పిలుస్తారు. ఇంకా వివరంగా చెప్పాలంటే రెండు రాతి పొరల మధ్య పెట్రోలియం ఉంటుంది కాబట్టి బండ నుంచి వచ్చే నూనె అని పిలిస్తే ఇంకా అర్థవంతంగా ఉంటుంది. ఈ అద్భుతమైన వైజ్ఞానిక సంగతిని బైబిల్ ఇంచుమించు 3600 సంవత్సరాల కిందటే తెలియజేసింది. ఎక్కడా అంటే యోబు గ్రంథము 29వ అధ్యాయము 6వ వచనంలో బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహంగా పారెను అంటూ జ్ఞానులు అన్నవారిని సైతం నివ్వెరపోయేలా చేసింది ఈ బైబిల్. అలాగే ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయము 13వ వచనంలో చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుట్టించెదను అంటూ మోషే పలికాడు. జుట్టించటం అంటే భూమి లోపల ఉన్న దానిని పైకి తీయటం అని అర్థం. బండ నుంచి నూనె చమురు వస్తుందని బైబిలు ఏనాడో చెప్పింది. అలాగే బండ నుంచి మనుషులు చమురును నేడు పైకి తీస్తూ ఉన్నారు. ప్రపంచాన్నంతటికి అత్యవసరమైనది ఏనాడో బైబిలు తెలియజేసిందంటే బైబిల్ మనుషులు రాసిన గ్రంథం అని అర్థమవుతుందా?
దేవుడు రాయించిన గ్రంథం అని అర్థమవుతుందా? దేవుడు పలికించి రాయించిన మహత్తర దివ్య వేద రాజగ్రంథం అని బైబిల్ అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో విషయాలు బైబిల్లో దాచబడి ఉన్నాయి. ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకోవటానికి మనకి దేవుడి జ్ఞానం ఇవ్వాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మిక్కిలి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.